అందరికీ నమస్తే అండి. ఇవి చూస్తే, ఈ దారి చూస్తే ఒక మనిషి నడవడానికి ఉంటుంది. కానీ ఒకేసారి 10 మంది వచ్చి పండగ చేయడానికి వచ్చే రహదారి ఇదేనండి. మన పరదేశమ్మ తల్లి గుడి దగ్గరికి వచ్చే రహదారి ఇదే. చూడండి, చుట్టూ పొలాలు, చుట్టూ పొలాలు ఉన్నాయి చూడండి. పొలాల మధ్యలో పరదేశమ్మ తల్లి కొలువై ఉంది. పరదేశమ్మ తల్లి దగ్గరికి వెళ్ళే మార్గం నడక, కాలినడకనే అర్ధరాత్రి 12 అయినా సరే ఈ కాలినడకనే చిన్న చిన్న దీపాలు పెట్టుకొని వెలుగులతో ఈ కాలినడకనే సుమారు ఆ టైంలోనే 100-200 మంది రాత్రి టైంలోనే ఈ ఏరియాలోకి తల్లి దగ్గరికి రావడం జరుగుతుందండి. ఇదిగోండి చల్లని తల్లి, తల్లి గుడి చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ తల్లి దగ్గరికి వస్తే ఎలాంటి వాళ్ళైనా సరే ఫిదా అవ్వాల్సిందేనండి. ఎందుకంటే ఇక్కడ వాతావరణం ఎక్కడ కూడా ఉండదండి. ఇక్కడ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఒకే వాతావరణం, ఒకే కూలింగ్ వాతావరణం ఉంటుందండి ఈ తల్లి దగ్గర. ఇక స్టార్టింగ్ పాదాలండి. దాతలు దండిపేట వారు తల్లికి అప్పుడు చేయించారు. అలాగే బోరు మన ముఖ్య నాయకులు సూర్యనారాయణ గారు ఆధ్వర్యంలో అప్పుడు బోర్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత దిమ్మలు, అంటే ఇవి దిమ్మలే కానీ అటువైపు దిమ్మ కూర్చోవడానికి, తర్వాత ఆ వెనకాల ఒక దిమ్మ ఉంది. తర్వాత ఇది తల్లికి, పరదేశమ్మ తల్లికి ఏర్పాటు చేసిన మొత్తం దిమ్మండి. ఒకానొక సమయంలో ఇదిగోండి వేర్లు, వేర్లు అప్పుల్లోనే ఈ వేర్లు ఇలా ఉండేవన్నమాట. ఈ వేర్లు టైంలో చెట్టు పడిపోతుందన్న టైంలో ఆ తల్లి మన రావికమతం కుర్రోళ్ళంతా ప్రజలందరూ వచ్చి ఇవ్వండి 17/3/2013 జరిగిన పరిస్థితి తల్లి దిమ్మ కట్టడం జరిగిందండి. మేస్త్రులందరూ, రావికమతంలో మేస్త్రులందరూ కూడా ఏకధాటిగా వచ్చి వాళ్ళ డబ్బు అయితేనే ఉంది, వాళ్ళ శ్రమ అయితేనే ఉంది, వాళ్ళు ఇక్కడ అందరికీ కూడా స్వచ్ఛందంగా వచ్చి పనిచేయడం జరిగిందండి. రావికమతం మేస్త్రులు, అలాగే ఆడవారు అందరూ కూడా రూపాయి ఆశించకుండా వచ్చి ఈ దిమ్మని పూర్తి చేయడం జరిగింది. అయితే ఒక విషయం ఏంటంటే, ఇక్కడ చాలామంది ఇందులో చేశారు, కానీ ఏ ఒక్కరు కూడా ఇక్కడ నేమ్ అనేది పెట్టలేదు. ఇదే దీని యొక్క ప్రత్యేకత, తల్లి యొక్క ప్రత్యేకత అదే. అయితే ఇంత చల్లని తల్లికి ఈరోజు రేపు పండగ చాటడం జరిగింది. పండగ అందరికీ పెట్టడం జరిగింది. ఈ పండగ శుక్రవారం రోజు ఘటాలు ఎత్తి, ఎందుకంటే ఘటాలు ఎత్తి మంగళవారం పండగ చేయడానికి పెద్దలందరూ నిర్ణయించిన, పంచాయతీ వారు నిర్ణయించడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల చాటింపు అనేది వేయకుండా మన రావికమతంలో ఉన్న అతిపెద్ద గ్రూపు మన ఊరు మంచి కోసం అనే గ్రూపులో ఈ యొక్క పండగ సమాచారం అంతా నేను మెసేజ్ పెట్టడం జరిగిందండి. 12వ తారీఖుని ఘనంగా ఇక్కడ పండగ జరుగుతుందండి. సాంప్రదాయాల ప్రకారం ఇక్కడ పందాలు కూడా అవుతూ ఉంటాయండి. ఒకానొక సమయంలో తల్లి దగ్గర ఎప్పటి నుంచో ప్రజలందరూ కూడా, ప్రతి ఊరిలో ఉన్న ప్రతి ప్రజలు కూడా, రైతులందరూ కూడా డొనేషన్లు వేసుకొని, చెరుకు కట్టలు వేసుకొని పండగ అప్పటి నుంచే ఘనంగా చేసిన వాతావరణం ఇది. వైసల్లి అదే మడితల్లి గుడి దగ్గర అయితే ఉంది, మడితల్లి గుడి దగ్గర అక్కడ కొంతమంది, ఇక్కడ కాటా దగ్గర కొంతమంది, ఇక్కడ మన సతకంపడి కొంతమంది కట్టలు, చెరుకు కట్టలు అక్కడ వేసి అవి టన్నుల విధంగా కాటాకు తగిలి ఆ డబ్బులతోటి పండగ చేసేవారండి. అలాగా మళ్ళా తల్లికి కొన్నాళ్ళు పోయిన తర్వాత 17/3/2013 నుంచి మళ్ళీ పండగ చేయడం, అత్యంత వైభవంగా చేయడం అనేది ప్రారంభం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా తల్లికి వైభవంగానే అవుతుంది. అయితే గత సంవత్సరంలో పండగ కొన్ని అనివార్య కారణాలు చేయలేకపోయాం. కాబట్టి ఈ సంవత్సరం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లికి మీ యందు మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఏదో రూపంలో, చందా రూపంలో అయితేనే ఉంది, ఇక్కడ ఏమైనా మంచి మంచి ఫెసిలిటీస్ ఏమైనా కల్పించడానికి అయితే ఉంది. తర్వాత అత్యంత అవసరమైనది రోడ్డు, రహదారి. రహదారి విషయంలో ప్రతి ఒక్కరు కూడా, రావికమతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరికి తోచిన సాయం అది ఏ రూపంలో అయినా సరే వారు చేస్తేనే ఇక్కడ జరుగుతుందని చెప్పి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాట సాయం అయినా సరే చేసి ఈ పరదేశమ్మ తల్లికి మళ్ళా వచ్చే సంవత్సరం లోపైనా సరే ఒక టార్గెట్ పెట్టుకొని ఈ యొక్క రోడ్డు మార్గం అనేది ఏర్పాటు చేసుకోవడానికి అందరూ కూడా దైవసాక్షిగా కృషి చేద్దామని, అందరూ మదిలో కూడా పరదేశమ్మ తల్లి వెళ్ళి ఇన్ని చేసుకున్న తల్లి రోడ్డు మార్గం కూడా వేయించుకుని తల్లికి ఒక పర్యాటకమైన వాతావరణం కల్పించుకుంటుందని కోరుతూ, తల్లికి ఏ దేవుడికైనా దేనికైనా సరే రహదారి ఉంటేనే అక్కడ నలుగురు రావడం, చూడడం, ఏదైనా వాళ్ళకి వచ్చిన ఆలోచనని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. కాకపోతే మన ఊర్లో పరదేశమ్మ తల్లికి రహదారి లేదు. ఈ రహదారి కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా అవి సక్సెస్ అవ్వట్లేదు. అయితే సక్సెస్ అవ్వాలంటే మెయిన్ కారణం ఇక్కడ ఎవరైతే రహదారికి యజమానులు ఉన్నారో, భూ యజమానులు ఉన్నారో రహదారి మధ్యలో, ఆ భూ యజమానులు అందరూ కూడా స్వచ్ఛందంగా తల్లి కోసం, ఇది ఎవరి కోసం కాదు, మన తల్లి కోసం, మన ఊరు భవిష్యత్తు కోసం, మన ఊరిని చల్లగా చూసే తల్లి కోసం స్వచ్ఛందంగా ఒప్పుకొని ఈ రహదారికి అందరూ సహకారం అందిస్తారని, ఈ సహకారం అందించే టైంలో, వాళ్ళ ప్లేస్ అందించే టైంలో మిగతా ఊరంతా కూడా ఏకమై తల్లికి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే అన్ని విధాలుగా సహకారం అందిస్తారని కోరుచు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే ఈ నెల 12వ తారీఖున జరిగే పండగకి అత్యంత వైభవంగా పంచాయతీ వారు కూడా మంచి మంచి ప్రోగ్రాంలు పెడుతున్నారు. అలాగే ఈ 2-3 రోజుల్లో ఇంకా మంచి ప్రోగ్రాలు యాడ్ అవుతాయి. అవన్నీ కూడా గ్రూప్లో అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు రావికమతంలో పండగ వాతావరణం ఉంది. పండగకి ఎవరైతే వార్డు నెంబర్ల వైజు మనకి బుక్స్ తీసుకుని వచ్చి వాళ్ళు చందా అడగడం అనేది ఆనవాయితీ అయిపోయింది ఈ 5-7 సంవత్సరాల నుంచి. కాబట్టి వాళ్ళకి సహకారం అందించి చందాల గురించి మీకు తోచిన విధంగా ఇస్తే పండుగ ఇంకా అత్యంత వైభవంగా చేసుకోవచ్చని తెలియజేస్తూ, తల్లికి అత్యంత అవసరమైన ఈ రోడ్డు కోసం ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూసైనా సరే స్పందించినా పర్లేదు, వాళ్ళ మనసులో ఉంచుకున్నా పర్లేదు, రోడ్డు ఏర్పాటు చేసే టైంలో అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుచూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతటి కార్యక్రమాన్ని, ఇంతటి దిమ్మ, ఇంత ఈ వాతావరణం అంతా చేసిన రావికమతం యూత్కి, మెయిన్లీ పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఇలాంటి మంచి పనులు ఇంకా చేస్తారని, ఊళ్ళో ఉన్న అన్ని తల్లులు కూడా ఇలాంటి అవకాశాలను కల్పిస్తారని, మంచి తల్లులు బాగుంటే మనందరం బాగుంటాం కాబట్టి ఇలాంటి విషయంలో ఎవరు కూడా వెనకాడకుండా సహాయ సహకారాలు అందిస్తారని కోరుచూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయంలో ఎందుకంటే తల్లి గురించి ఏదైనా సమస్య అందరికీ తెలిస్తేనే దాన్ని పరిష్కారమైన ఏదైనా జరుగుతుందనే ఉద్దేశంతో ఈ రహదారి గురించి ఏర్పాటు గురించి దయచేసి ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసుతో ఆలోచించి ఈ రహదారి ఏర్పాటుకి అందరూ కూడా సహకరిస్తారని, ముఖ్యంగా అందరూ ఏ రహదారి ఎవరైతే ఉన్నారో రహదారిలో వచ్చే భూ రైతులు కూడా దీనికి సహకారం చేస్తారని, దీనికి తగ్గట్టు అధికారులు కూడా సహకారం అందిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై పరదేశమ్మ తల్లి, జై జై పరదేశమ్మ తల్లి.